కేంద్రం నుంచి కూడా ఇంకా అత్యధికంగా మహిళల కోసం ప్రత్యేకంగా నిధులు తీసుకురావాలని వారిని విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మా సత్యన్న గారు కూడా వారికి తోచిన పద్ధతిలో మహిళల కోసం కొన్ని ఆటోలు సొంతంగా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క ప్రాంగణాన్ని అద్భుతంగా నడిపించడం కోసం మా కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి గారు పూర్తిగా వారు దృష్టి పెట్టి పనిచేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా, కరీంనగర్ కలెక్టర్ గారు వినూత్నంగా పిల్లల కోసం అంగన్వాడీ సెంటర్స్ గురించి కానీ లేదా ఎడ్యుకేషన్ విషయంలో కానీ వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారిని కూడా అభినందిస్తూ, సహకారం అందిస్తున్నటువంటి మా మంత్రులు మా పొన్నమన్న గాని, శ్రీధర్ బాబు గారు, అడ్లూరు లక్ష్మణ్ గారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లలో మరి సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి పోషణ మాసం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. అంగన్వాడీ సెంటర్స్ అన్ని కూడా అద్భుతంగా ప్రీ ప్రైమరీ స్కూల్స్ లో మేము ముందుకు వెళ్లాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. సరే, రకరకాల వాళ్ళు రకరకాల ఆలోచనలు ఉన్నా కూడా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి 42% మా బీసీ సంక్షేమ శాఖ మాత్రులు మేము ఉన్నాం. ఖచ్చితంగా అవన్నీ ప్రిపరేటరీ వర్క్ నడుస్తుంది, అయిన తర్వాత తెలియజేస్తాం. మొన్న అదే విధంగా శ్రీధర్ బాబు గారు, కలెక్టర్ గారు, మరి అడ్లూరు లక్ష్మణ్ గారు, మిగతా ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఈ యొక్క మహిళా ప్రాంగణాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావడం జరుగుతుంది.
అన్న కొంచెం మీది పెట్టు.
మా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉమెన్ కార్పొరేషన్ కు 10 కోట్ల రూపాయలు కేటాయించి ఈ మహిళా ప్రాంగణాలలో అనేక రకాల ట్రైనింగ్స్ మహిళలకు ఇచ్చి వాళ్లకు స్వయం ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలను చేపడుతున్నాం. ఈ రోజు కూడా చాలా మంది మహిళలు 57 రకాల ఆట వస్తువులు, ఇతర వస్తువులతో పాటు వాళ్లకు ఎగ్ బిర్యానీ, అదే విధంగా ఇంకా ఫ్రైడ్ రైస్ ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకు అందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒకప్పుడు అంగన్వాడీ సెంటర్ అంటే కేవలం ఆడియడము, ఫీడింగ్ ఇవ్వడమే ఉండే, కానీ అట్లా కాదు. ఎడ్యుకేషన్ కూడా మేము అక్కడ నర్సరీ కూడా పెట్టడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళ కంటే అంగన్వాడీ సెంటర్లకు పంపించండి, అద్భుతంగా మీ పిల్లలు బాగా చదువుకొని రాణించగలుగుతారని తెలియజేస్తూ, గర్భిణీ స్త్రీల కోసం కూడా వాళ్లకు పౌష్టికాహారాన్ని అందిస్తా ఉన్నాం. ఇక్కడ సెంటర్లకు వచ్చినప్పుడు గర్భిణీ స్త్రీ కింద కూర్చోవడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అని ఆలోచించి వాళ్ళు కూర్చోవడానికి బల్లల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతా ఉంది. అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 10 మహిళా ప్రాంగణాలలో రకరకాలుగా ఒక్కొక్క కాడ బ్యూటిఫికేషన్ కానీ, ఒక్కొక్క కాడ కుట్టు మిషన్లు, మరికొన్ని చోట్ల ఆటో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగాలలో మహిళలను జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, ప్లాస్టిక్ రహితంగా ఉండాలని ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్లకు మహిళా సంఘాలకు కూడా మేము వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళు ఓన్ గా షాప్స్ పెట్టుకునే విధంగా, చిన్న వ్యాపారవేత్తలుగా తయారయ్యే విధంగా మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పూర్తిగా మాకు స్వేచ్ఛనీయడం జరిగింది.
మీద పెట్టకు, కెమెరా మీద పెట్టకు, కెమెరా మీద పెట్టకు.
ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉమ్మడి 10 జిల్లాలు ఇప్పుడు నడుస్తా ఉన్నాయి. ఇంకా 33 జిల్లాలకు కూడా ఇది విస్తరింప చేసి అత్యధికంగా మహిళలను మరి ఆర్థికంగా ఎదిగే విధంగా చిన్న బిజినెస్ పర్సన్స్ నుంచి ఉత్తమంగా, అదే విధంగా ఉన్నతంగా మరి పెద్ద బిజినెస్ పర్సన్స్ గా కూడా తయారు చేయాలనేది మా సంకల్పం. ఖచ్చితంగా మా సంకల్ప బలం నెరవేరుతుందని మేము ఆశతోటి ఈ రోజు ఇక్కడ ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ లో గత కొన్ని రోజులుగా ట్రైన్ అయినటువంటి వాళ్లకు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది.
స్థానిక సంస్థల ఎన్నికలు.